జిల్లా నాయుడుపేట మునిరత్నం నగర్ లో ఏర్పాటు చేసిన గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, సూళ్లూరుపేట తె- తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే విజయశ్రీ ఆ ప్రాంత ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఆ ప్రాంతంలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు. ఎప్పటి నుండో మునిరత్నం కాలనీ వాసులు ఇబ్బందులు పడుతున్న అనేక సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన అక్కడి ప్రజలు వాటిని పరిష్కరించే బాధ్యత తాను తీసుకుంటానంటూ ఎమ్మెల్యే విజయశ్రీ తెలిపారు.
అటు వారం వస్తుంది, వారం రాదు నీళ్ళు.
నీళ్ళు రావట్లేదు. అదే సార్, మేము సార్, ఇప్పుడు మేము కంప్లీట్ చేయలేదంటే ఆ పక్క వస్తున్నాయి సరే, ఈ పక్క నీళ్ళు అందకు రాలేదని చెప్పేసి మేము కూడా గమనం అయిపోయినాం.
మరి చేయాలి కదా. వీళ్ళకి కూడా తప్పు ఉందమ్మా. అది ఏం చేయాలంటే అటు మూడు గంటలు ఇటు మూడు గంటలు ఇవ్వాలంటే ఒక వాల్ వేయాలి. వాల్ వేస్తే చెక్ వాల్ అటు ఆపేసి ఇటు వదలొచ్చు. అది చెప్పాము, మీ ఇవాళ రేపట్లో చేసేస్తాం.
చేసేస్తారు, వస్తారండి.
హ్యాండ్ బోర్ వేద్దాం, అది వన్ ల్యాక్ అవుతుంది. పడుతుందా?
పడుతుందా సార్?
రెండింటి పనికి వస్తాయా?
రెండింటి.
వస్తుందమ్మా? పెన్షన్ వస్తుందా? పెన్షన్ రావట్లేదా?
రేషన్ కార్డు మార్చారా?
రేషన్ కార్డు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. అవి వెళ్ళిపోయి తర్వాత మొన్న మొన్న
వెళ్ళిపోయింది.
పింఛన్ కూడా లేదు, ఇరవై సంవత్సరాలు అయింది. బతుకున్నానమ్మా నేను.
దానికి
ఎస్కే ఖైరు సార్.
ఇప్పుడు కొత్తగా అప్లై చేశారా?
యాడ్ చేసింది మనకు కొట్టేసిన మేడం. ఇంకొక టైం పడుతుంది ప్రింటింగ్ వచ్చేటికి, వన్ మంత్ టైం పడుతుంది. వచ్చిన తర్వాత మీకు ఇస్తాం.
ఇచ్చేస్తారు.
ఇస్తాం ఇస్తాం.
నాలుగు వేలు వస్తుందా? ముందు అది అంత రాలేదు కదా, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు పెన్షన్.
ఇంటికి వచ్చి ఇస్తున్నారు కదా. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
రమ్మనండి, జాబ్ మేళా కండక్ట్ అవుతుంది, లేకపోతే రెజ్యూమ్ తీసుకొని రమ్మనండి, మనం పెట్టిద్దాం ఇక్కడ.
నా కాడ నేను ఎమ్మెల్యే గారికి ఫార్వర్డ్ చేస్తాం, ఎమ్మెల్యే గారు చూస్తారు.
ప్రయత్నాలు చేయండి, ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా మగపిల్లలు ప్రయత్నాలు చేస్తే ఉద్యోగాలు వస్తాయి.
మొన్న డిగ్రీ
ఇంటికి ఎవరు రారు కదా, చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళే బయటకు వచ్చి ఉద్యోగాలు ఎత్తుకునే ప్రయత్నం చేయాలి. మీ వారికి పెన్షన్ రావట్లేదా? అరవై దాటిందా? ఆధార్ లో ఉందా అరవై అని?
అది ఆధార్ లో తక్కువ ఉంటే అప్పుడు మీరు రాసుకునేటప్పుడు పొరపాటు కార్డు ఉందా? ఆ రేషన్ లెవెన్ కేవీ ఉంది. లెవెన్ కే ఉంది, షాక్ కొడుతుంది అంటే ఏం కాదులే తీరా అని అతను దబాయించేసారు. అట్లోడు ఆడ పోయి పని చేశాడు. వస్తే అది తగిలి అబ్బాయికి ఆ చెయ్యి మైన అంటే చనిపోవాల్సింది. వాళ్ళ తల్లిదండ్రులు అప్పు సప్పు చేసి నలభై లక్షలు యాభై లక్షలు దాకా ఖర్చు పెట్టి ఇది చేశారు. అది అంటే అప్పుడు వైసీపీ గవర్నమెంట్ లో మేనేజ్ చేసుకొని గవర్నమెంట్ వాళ్ళ మీద ఏమి పెద్ద కేసు రానికుండా ఇది చేసి ఇది చేశారు. అప్పటికి నేను చాలా వరకు పోరాడాము.
రెండు మాటలు మూడు మాటలు వచ్చి చూశారు రఫీబాయ్. చూసి కూడా చేస్తారు.
ఇది ప్రభుత్వం వచ్చి మన ప్రభుత్వం చేస్తాం,
కానీ ఒక్క పని కూడా ఏమైనా అస్సలు కన్నా అన్ని
ఆ కేసు అంటే ఉంది మీకు. అబ్బాయి మైండ్ అయినప్పుడు ఏ సంవత్సరం జరిగింది ఇది? జరిగి కూడా ఒక త్రీ ఇయర్స్ అవుతుంది బిగ్ డాడీ, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
మళ్ళీ ఎమ్మెల్యే గారు
మా- మా లెటర్ ద్వారా పంపించేసాం.
ఎమ్మెల్యే గారికి ఇస్తే అది పని పెన్షన్ కూడా ఇంకా అవును, మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవును, ఇది పెన్షన్ కూడా
ఇవాళ ఇస్తాం మేడం.
నేనే ఇవ్వాలి కదా, ఏమి ఇవ్వకుండా.
ఏ- కనీసం ఒక పదివేల రూపాయలు కూడా హాస్పిటల్కి
వస్తాడు వస్తాడు.
ఇక్కడ కూడా ఎనభై వేలు ఇంజక్షన్ వేయాలా, లక్ష రూపాయలు అవుతుంది అని చెప్పుకున్నారు మేడం. నెల నుంచి సర్దుకోకుండా.
దీనికి చాలా వరకు నేను ట్రై చేస్తాను.
అయిన తర్వాత
అయిపోయాడు.
ఎంత ఉన్నావంటే సార్.
ఆయన అప్లై చేసేటప్పుడు డిసేబుల్ పెన్షన్లు కొన్ని ఆపేసారు, ఇవ్వలేదు లాస్ట్ గవర్నమెంట్. మళ్ళీ రెండోసారి
మన గవర్నమెంట్ లో పెట్టారు కదా.
హాస్టల్ పక్కన స్థలం ఒకటే ఉంది, నా కాలనీకి పెట్టట్లేదు.
ఇల్లు రాలేదు.
రిజిస్ట్రేషన్ నాతో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి రిజిస్ట్రేషన్ చేసి పట్టా కూడా ఇచ్చేసారు. ఇప్పుడు దాకా నాకు ఇలా.
ఇప్పుడు అప్లై చేసుకోండి, రాసి ఇవ్వండి, మనం ఫార్వర్డ్ చేసి పెట్టిద్దాం.
మీరు అందరూ కలిసి ఒక అర్జీ రాయండి, అది ఎమ్మెల్యే గారికి రాయండి అర్జీ.
శ్మశానం అరేంజ్.
ఇక్కడ అర్జీలో పరిష్కారం అని చెప్పి ఎమ్మెల్యే గారు కాంపాక్స్ లో పెడతారు.
అర్జీ రాసి సంతకం పెడితే మనం చూద్దాం.
చిన్న పార్క్ రెడీ చేయించారు.
ఆ, అంటే అంగన్వాడీ పిల్లలు చిన్న పిల్లలు కదా.
వద్దొద్దులే, ఇక్కడ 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 పెడతారు.
స్కూల్ పెట్టుకొని ఆ, పడిపోతారు.
వెనక్కి ఉండాలి కానీ ముందు
నా ఈ ఏరియా వేరే వాళ్ళ
ఇది కూడా ఇది ఇది కూడా మందేనమ్మా. ఆట వస్తువులు కొన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందమ్మా.
సరే, పెట్టిద్దాం.
మన స్పోర్ట్స్ మినిస్టర్.